ఒక కలెక్టర్ కార్ల పోతుంటే రోడ్డు పంటి ఒక టీ స్టాల్ మీదున్న ఫోటో చూసి కయ్యమని లేచిండట. ఆ స్టాల్ ను మూసేయమని ఆదేశాలు ఇచ్చిండట.
మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళ కళ్ళు మండినాయి. అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో.
కేటీఆర్ పేరు పెట్టుకున్నాడని తన దుకాణం తొలగించారంటూ సిరిసిల్ల మున్సిపల్ కార్యాలయం ఎదుట కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళనకు దిగిన శ్రీనివాస్కు కేటీఆరే స్వయంగా ఫోన్ చేశారు.
అన్న
నా మీద కోపంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కడుపు మీద కొట్టింది.
అన్న
5 లక్షలైనా 10 లక్షలైనా నీకు బ్రహ్మాండమైన దుకాణం వెళ్ళి నీకు ప్రాపర్ గా మున్సిపల్ పర్మిషన్ ఉన్న దుకాణం నేను పెట్టిస్తా.
అన్న
ఇక్కడి నుంచి నేనే వచ్చి ప్రారంభోత్సవం చేస్తాను.
Thanks అన్న.
ఇక ధర్నా గిర్నా బంద్ చేయగ వాళ్ళు మళ్ళీ చూసుకుందాం మనం.
నేను సిరిసిల్ల బతుకమ్మ ఘాటు కాడ కేటీఆర్ టీ స్టాల్ అని హోటల్ పెట్టుకున్నాను సార్. 4 సంవత్సరాల నుంచి అదే పేరు మీద అక్కడనే నడిపిస్తున్నాను సార్. ఏ అధికారి నా దగ్గర రాలే ఇంతవరకు. ఏ అధికారి నన్ను బంద్ చేయమని అనలే. ఫస్ట్ టైం కొత్తగా చిన్న పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ ఘాటు కాడికి వచ్చిండు. పోయేటప్పుడు మంచిగా పోయిండు ఆ సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన హోటల్ దిగి చూసారు కల్లా నీ బొమ్మగానే పడ్డదా సార్. అక్కడ నుంచి స్టేషన్ ఒక 5 మీటర్లు కూడా ఉండదు సార్. ఆడికి పోయిండు, పోయి ఆయనతో ఇద్దరు అధికారులను పంపించిండు. మీరు మీకు హోటల్ బంద్ చేయర్రి, మున్సిపల్ నుంచి అధికారులు వచ్చి బంద్ చేయమన్నారు. మాకు ఏం మాట్లాడాలో నాకు ఏం అర్థం కాలేదు సార్. అక్కడ
అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగిర్రు, ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు.
ఒక పని చేద్దాం, ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకు అద్దో చెప్తాను. మంచిగా లైసెన్సు అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్ సార్
గాంధీ కాడ ఏదో చూసిరట కదా.
సార్ సార్ నాకు
మేము చూసి వచ్చినాం సార్, చూసి వచ్చినాం కానీ రెంట్ బాగుందని మా
నేను రోజు ఎమ్మడి పడుతున్నాడు చక్రపాణికి రామ్మోహన్. నేనున్నదా నీకెందుకు అది, నేనే అయిపోబట్టి నేను పెట్టిస్తాను.
సార్ సార్
మీరు ఏం చేయరు అంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దదే పెట్టి దుకాణం మీరు కరెక్ట్ గా చూసుకోండి.
సార్ సార్
చూసి వచ్చినాం సార్,
ఫైనల్ చేసి
ఇలా చూపించిన అద్దన్నా ఇక్కడనే ఉంటాను.
చూపించారు కానీ మార్కెట్లో.
నా ఆలోచన ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి మార్కెట్లో పెరిగాను సార్.
కరెక్ట్. కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెరుగుతారు, నెక్స్ట్ స్థాయి నెక్స్ట్ లెవెల్ పోవద్దా మరి?
సార్ పోవాలే సార్.
అందుకే మంచి చూడు, పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకే వచ్చిన బాధ.
సార్ సరే సార్, సంతోషం.
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు 20 దాకా వస్తాయి సార్.
కరెక్ట్ గా నడిపినావు అనుకో 30,000 40,000 దాకా సంపాదించచ్చు.
Sir
కరెక్ట్ గా మంచిగా మనం చేసుకుంటాం. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో, ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి నీ బంకా చేసిపోతా.
sir sir thanks sir.
లేవురా అట్లా చేయకు, కానీ అట్లా చేయకు, లేవు.
Sir
ఆ షాప్ ఇవాళ ఫైనల్ చెయ్యు.
sir
final చేసినాక నేను అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
sir
నేను వారం రోజుల లోపల చాలు కావాలి, అర్థమైంది?
sir
పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి. దేవుడు నా మీద కోపంతో నీ మీద పడదు దేవుడు.
sir.
చాలా సహాయం చేసిండు కేటీఆర్ సార్. మేము ఎప్పటికీ జన్మలో మర్చిపోలేము.
రోజు మంచిగా కష్టపడతా, పని చేసుకుంటా. అన్న పెట్టించాను, అన్న మాట ఊడగొట్టా.
మా పిల్లలు మేము సార్కి ఎప్పటికీ రుణపడి ఉంటాం.
నువ్వు దేనికి టెన్షన్ తీసుకోకూడదు, దేని గురించి భయపడకు, ఈ షాపుల కిరాయి కూడా నేనే కట్టుకుంటా అని చెప్పి అన్న.
రామన్నకి ధన్యవాదాలు.